హలో అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వరలక్ష్మి వ్రతం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నేను మా బక్కింటక ఇద్దరు కలిసి అందరినీ తాంబూలానికి పిలిచడానికి వెళ్ళాము. తను హాయ్ కూడా చెప్పింది మీ అందరికీ. తినను ఫస్ట్ పిలిచామన్నమాట. తిన వీడియో ఒక్కటే కవర్ అయింది, ఎందుకంటే అందరు బిజీ బిజీ ఉండే. మేము అప్పటికి లేట్గా వెళ్ళాం అందరినీ తాంబూలానికి పిలిచడానికి. ఇంకా వీడియో తీసుకుంటూ వెళ్తే చాలా లేట్ అవుతుందని వీడియో తీయలేదు. ఈసారి నాకు చాలా చాలా డౌట్స్ వచ్చాయి, అవన్నీ మీరే క్లియర్ చేయాలి. తెలంగాణలో వాళ్ళు చాలామంది పసుపు పూసాక, ఒక మనిషికి పూసాక హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ ఇంకో ముత్తైదుకు పూస్తున్నారు. కానీ అదే మా డిస్టిక్లో అయితే పసుపు పూసాక అస్సలు హ్యాండ్ వాష్ చేయకూడదు అంటారు. అందరికీ అదే పసుపు అదే చేతులతో పూస్తాము అండ్ క్లాత్కి తుడుస్తామన్నమాట. సో మనం ఒక కాలుకి పట్టుకొని హ్యాండ్ వాష్ చేసుకుంటే ఆ పుణ్యం అంతా పోతుంది అని మా సైడ్ అంటారు. మరి ఏది కరెక్టో మీరే కామెంట్ చేయండి అండ్ ఎందుకో కూడా రీజన్ తెలిస్తే చెప్పండి. ఇక లక్ష్మీదేవి రెడీ చేసింది ఈ లక్ష్మీదేవి అనమాట. సో నేను మ్యాక్సిమం అందరినీ కవర్ చేశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలా తాంబూలం ఇచ్చారు, ఎవరు వెళ్ళాము అని చెప్పేసి ఒక చిన్న శ్రీమంతానికి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. ఇంకా తిను ఎన్ని వంటలు చేసిందంటే అన్ని ప్రసాదాలు కప్స్లో అందరికి ఇచ్చి పంపించింది. తీసుకెళ్లే వరకు అస్సలు వదలలేదు. మంచిగా తీసుకెళ్ళి ఫుల్గా తిన్నాం కూడా. అసలు చెప్పాలంటే ఆ ప్రసాదాలతోనే కడుపు నిండిపోయింది. ఇంకా ఇంకో లక్ష్మీదేవిని చూసేద్దామే. ఇది వచ్చి ఇంకో లక్ష్మీదేవి అనమాట. చిన్ని బుజ్జి లక్ష్మీదేవి, క్యూట్ ఉన్నారు కదా. ఇప్పుడు మీరు చూసిన వీడియోస్ అన్నిట్లో కూడా ఏ లక్ష్మీదేవి బాగుందో కామెంట్ చేయండి. తినే అనమాట ఈ ఇంటి లక్ష్మీదేవి. తను చెప్తున్నారు మా లక్ష్మీదేవి బుజ్జిగా చిన్నగా ఉన్నారని, కానీ నేను అన్నాను సో క్యూట్, ఎంత సైజు ఉన్నారన్నది కాదు ఇంపార్టెంట్, ఎంత ముద్దుగా ఉన్నారన్నది. ఇది వచ్చి చాలామంది కలుషం పెట్టుకుంటారు కదా, ఇప్పుడంటే అమ్మవారిని రెడీ చేస్తున్నారు, ఒకప్పట్లో కలుషమే కదా పెట్టేవాళ్ళు. సో ఈ ఇంటి లక్ష్మీదేవి తిననమాట. మా అందరికీ తాంబూలం ఇస్తుంది. మేము అందరం తీసుకొని మంచిగా ఇంకో ఇంటికి కూడా వెళ్ళాము. ఇప్పుడు చూపించే లక్ష్మీదేవి వచ్చి మన ఇంటి ఆపోజిట్ వాళ్ళు చేశారనమాట, అంటే ఇంటి ఎదురుగా ఉండేవాళ్ళు. సో చాలా బాగా అనిపించింది డెకరేషన్ కానీ అమ్మవారు కానీ. తను జడబెట్టింది చూసారా, పై నుంచి కింది వరకు ఎంత బాగుందో, నాకు కూడా నచ్చింది. చెప్పడం మర్చిపోయాను నేను, ఇంకా మీకు మా అమ్మవారిని చూపించలేదు కదా, ముందు చూపిస్తే కిక్కేముంటుంది చెప్పండి. లాస్ట్లో నేను యాడ్ చేశాను మా ఇంటి మహాలక్ష్మిని. మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఇది ఇంకో హౌస్ అనమాట. యాక్చువల్లీ తను చాలా తొందరగా పిలిచారు, అందరికంటే ఫస్ట్ పిలిచింది తనే. కానీ లాస్ట్ వాళ్ళ ఇంటికే వెళ్ళాము. వెళ్తున్నాము, అందరు తాంబూలం తీసుకోవడానికి వస్తున్నారు, మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అలా జరిగిపోయింది అనమాట.
ఈ లక్ష్మీదేవి కూడా క్యూట్ ఉన్నారు. కొంతమందికి కలశం పెట్టే ఆనమా ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇలా పిక్చర్ పెట్టుకుని అయితే చేస్తారనమాట వ్రతము. మనం ఎంత నిష్టగా చేసాము అన్నది ఇంపార్టెంట్. సో ఎంత గ్రాండ్గా చేసామా, ఎంతమందిని పిలిచామా అన్నది కాదు ఇంపార్టెంట్. నాగుల చవితి తర్వాత ఇలా ఆడపిల్లలకి నూగులుండలు కొబ్బరికాయలు ఇస్తారంట. మా పిన్ని తీసుకొచ్చి ఇచ్చారు అదే రోజు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా ఈ వీడియో వచ్చి ఆ హారతి అప్పుడు ఎవరెవరు ఉన్నారు అని పాటలు కూడా పాడాము. చాలా మంచిగా అనిపించింది. ఆ వీడియో మా హస్బెండ్ కవర్ చేయలేదు, దానికి నేను తనకి చాలా క్లాస్ పీకాను అనుకోండి. తను కూడా పాపం చాలా బిజీ ఉండే, అండ్ తను కూడా కవర్ చేస్తారు. అండ్ చాలామంది వచ్చారు కదా, మా ఆయన చాలా షైగా ఫీల్ అయ్యాడు. అదేంటో ఈ కాలం అమ్మాయిల కంటే అబ్బాయిలే ఎక్కువగా సిగ్గుగా ఫీల్ అవుతున్నారు కదా. మా అమ్మవారిని అయితే చూసేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎవ్రీథింగ్. పైన అమ్మవారి హెయిర్ వచ్చి నేను సెట్ చేశాను అనమాట. నాకు అది చాలా ఇష్టము, అలా ఉన్నది తీసుకోవాలని. అప్పటికప్పుడు దొరకదు కదా, అందుకని చెప్పేసి నేనే ప్రిపేర్ చేశాను. ఇంకా అమ్మవారికి జ్యువెలరీ వచ్చి నేను చోకర్ పెట్టా. ఇది పర్టికులర్గా చెప్పాలి, చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమ్మవారికి ఇలా తాళిబొట్లు వేయాలన్నమాట. అంటే లైక్ ఫోటో పెడితే ఆటోమేటిక్గా దాంట్లో ఉంటుంది. మనం అమ్మవారిని చేస్తాం కాబట్టి అమ్మవారికి తాళిబొట్టు లేకుండా ఎలాగా ముత్తైదు కదా. సో రోల్డ్ గోల్డ్ అయినా అలా వేయండి. నేను ఇంకా ఎవ్రీ ఇయర్ చేస్తాను కదా అన్నట్టు గోల్డే చేపించేసాను. ఇక్కడ వచ్చి వినాయకుడు, మనం ఏం చేసినా ఫస్ట్ వినాయకమయ స్వామికి చేయాలి కదా పూజ, తర్వాత వెంకటేశ్వర స్వామి. మెయిన్ చాలామందికి చెప్పాలి ఈ విషయము, వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు కంపల్సరీ మనము వినాయకమయ్య విగ్రహము అండ్ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి పూజించే కంటే ముందు స్వామివారిని పూజిస్తే అమ్మవారు ఇంకొంచెం తొందరగా ఇంప్రెస్ అవుతారు. ఇవన్నీ నా ప్రసాదాలు అనమాట, ఏమేం చేశాను అని. యాక్చువల్లీ ఇంకా ఉండే ఇది వీడియో నేను ఈవినింగ్ చేశాను, అందుకని కొన్ని ప్రసాదాలు వచ్చిన వాళ్ళకి రిలేటివ్స్కి మా వారు తినేశారు, కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు.